హాయ్ ఫ్రెండ్స్, నేను యాక్షన్ ఏ టు జెడ్ అనే కంపెనీలో సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తున్నాను. నన్ను స్పోర్ట్స్ చేతనానంద్ స్పోర్ట్స్ అకాడమీ అనే స్పోర్ట్స్ సెంటర్లో అక్కడ డ్యూటీ వేస్తున్నారు. ఇప్పుడు మాకు గ్యాస్ అయిపోయింది, అన్నం వండుతున్నాను. బయట పొయ్యి మీద అన్నం వండుతున్నాను. ఇది మా రూము. ఇది ఇది మా రూమ్. ఇది రూమ్. ఇక్కడ ఉన్నదంతా ఫారెస్టే, ఇదంతా ఫారెస్టే, ఇదంతా ఫారెస్టే. ఇది మా రూము. మా రూమ్ లొకేషన్ మొత్తం బాగా చూడండి. నెలకు పదిహేను వేలు శాలరీ ఇస్తారు, రూమ్ ఫ్రీ, భోజనం మనదే. భోజనానికి కూడా డబ్బులు ఇస్తారు అన్నం వండుకోవడానికి, కానీ శాలరీలో కట్ చేసుకుంటారు. ఇది ఫ్రెండ్స్, పదిహేను వేల salery plus room free plus P F ఉంటుంది. ఎవరికైనా హెల్త్ బాగలేని వాళ్ళకి సంవత్సరం కంటిన్యూస్గా ఇదే కంపెనీలో పనిచేస్తే రెండు నుంచి మూడు లక్షల వరకు ఫ్రీగా హాస్పిటల్లో చూపించుకోవచ్చు. ఐదు సంవత్సరాలు ఇదే కంపెనీలో పనిచేస్తే పది నుంచి పన్నెండు లక్షల వరకు ఫ్రీగా హాస్పిటల్లో చూపించుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.